హలో
సార్.
నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి?
Suleman sir, Narayana Sangareddy district.
Okay, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
నాకు 4.5 ఎకరాల భూమి ఉన్నది సార్.
ఎంత లోన్ ఉంది?
లోనా 1,06,000.
ఓకే, రుణమాఫీ అయిందా మరి? ఓకే, మీకు రాదని చెప్తున్నారా? రైట్, ఓకే అండి, thank you. చూడుర్రి, మీరే చూడుర్రి, రైతులకు సంబంధించి ఎట్లా కొర్రీలు పెట్టిర్రు అనేది చూడుర్రి. రైతుల ఆ పింఛన్ వస్తుంది కాబట్టి రావట్లేదు అనేది ఒక మాట. హలో నమస్తే అండి,
నమస్తే సార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నిర్మల్ నుంచి సార్.
నిర్మల్ నుంచా? ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
2 ఎకరాల భూమి ఉన్నది సారు. పెన్షనర్ నేను సార్. నాకు 40,000 పెన్షన్ వస్తుంది, పెన్షనర్ సార్. అదే అయితే లక్షల లోపల ఉన్న వాళ్ళకి మాఫ్ చేస్తామని చెప్పింది కదా, మీకు సైకిల్ తీసుకుందామని నేను అడిగాను.
ఓకే, ఏం పింఛన్ వస్తుంది మీకు?
నేను 4th class employees ఉంది.
ఓకే, మీకు మీ పేరు మీద పట్టా పాస్బుక్ ఉంది, మీ పేరు మీద లోన్ ఉన్నది.
లోన్ ఉన్నది.
లోన్ ఉంటే ఇప్పుడు ప్రభుత్వానికి వర్తించదని చెప్పిల్లా?
అయితే
గైడ్లైన్స్లు ఏమన్నా చెప్పిల్లా బ్యాంక్ అధికారులు కానీ, అది ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ?
అప్పుడు అర్ధ గానాయను అవి చెప్పి 90 లక్షలు లక్ష రూపాయలు రుణమాఫీ వాళ్ళకు వర్తిస్తుంది అని అర్ధ గానాయనో గ్రానాయనో ఉన్నాయి సార్. ఆయన పేరేమున్నదో ఆయన చెప్పిన. అయితే మీకు సజెషన్ తీసుకుందామని అనుకున్నా సార్. అవుతుందా కదా, మీకు సజెషన్ ఇద్దామని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు బ్యాంక్ అధికారులు కూడా ఆ ఆఫీసర్లు ఇద్దరు కాదా అని చెప్పారు.
బ్యాంక్ ఆఫీసర్ పోలే మీకే పెన్షనర్లకు గవర్నమెంట్ పెన్షన్ ఫోర్త్ క్లాస్ అంటే అగ్రికల్చర్
అడగండి ఒకసారి, అడగాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది కదా.
అడగలేదు, ఇంకా రాలేదు, ఇంకా అది ఏం రాలేదు సార్. అందుకోసం
ఓకే ఓకే అండి. హలో నమస్తే అండి.
హలో నమస్తే అన్న, రంజిత్ అన్న.
అన్న మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నాది స్టేషన్ గన్పూర్ అన్న.
ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
నాకు 6 ఎకరాల దాకా ఉంటుంది అన్న.
ఓకే, ఎంత లోన్ ఉంది బ్యాంక్లో?
1,00,000 రూపాయలు ఉండే అన్న.
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలే అన్న. మా ఫాదరు చనిపోయి ఉండే, ఫాదర్ పేరు మీద ఉండే అది.
ఓకే ఓకే,
ఆ లోన్ తీసుకున్నది, అది బ్యాంక్ అయినే మొత్తం కట్టించుకున్నాడు. 1,78,000 కట్టించుకున్నాడు.
ఎప్పుడు కట్టారు?
ఇప్పుడు 1.5 ఇయర్ అయింది.
ఆహా, 1 ఇయర్ క్రితం కట్టేసారు.
కట్టేసింటే ఆ బ్యాంక్ అతను నుండి మీకు రుణమాఫీ ఇట్లా అయితే వస్తుంది అని అప్పుడు కేసీఆర్ టైంలో అన్నారు. ఇక అప్పుడు అది కాలేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చింది మరి చేస్తే అది వల్లేదు, అది బ్యాంకుకు రాలేదు. అది మేమే చేతులారా 1,70,000 కట్టేసినాం. అట్లా ఇక ఆయన పాస్బుక్ అక్కడ ఉండడం వల్ల కట్టి తీసుకున్నాం.
ఓకే.
ఈ రైతు బంధు అనేది లేదు, అన్ని పోయినాయి అన్న. కష్టపడి చెమటోడిచి జనాలను మోటివేషన్ చేసి కాంగ్రెస్కి వేయండి అని చెప్పినందుకు ఇప్పుడు మనం చదువుకున్న గోతిలో మనం పడ్డట్టు అయింది.
ఓకే, మీరు కాంగ్రెస్ కేంద్రాన్ని ప్రచారం చేసిర్రు.
ప్రచారం చేసిన అన్న, నాది ఎంఎస్ బిఈడి సైకాలజీ అన్న, నేను పాల్గొన్నా.
ఓకే.
మా నియోజకవర్గంలో ఉన్న కడియం శ్రీహరిని రాజీనామా చేసి పార్టీకి రాండి అని చెప్పేసి పోతే లాఠీలతో కొట్టించిన వ్యక్తులలో ఒక్క లాఠీ దెబ్బ తిన్న నేను ఒక వ్యక్తిని.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
కానీ అతను
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము చర్ల మండలం, కొత్తగూడెం జిల్లా, ఇరపమూర్తి.
ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
4 ఎకరాల 49 సెంట్ అండి.
ఓకే, ఎంత లోన్ ఉంది బ్యాంక్లో?
నాకు 1,00,000 రూపాయలు ఉండే సార్.
1,00,000 రూపాయలు. రుణమాఫీ అయిందా?
రుణమాఫీ పోయిన సంవత్సరం 60,000 అయింది సార్.
పోయిన సంవత్సరం అయింది, ఇప్పుడు కాలే.
ఇప్పుడు 40,000 ఉంది, కాలేదు సార్.
ఏమంటున్నారు మరి?
బ్యాంకులోకి వెళ్ళాను, వెళ్తే నీది కాలేదబ్బా 40,000 ఉంది అన్నాడు. అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేశాను సార్.
ఎందుకు కాలేదంట?
ఎందుకు కాలేదంటే నీది కాలేదు అన్నాడు. అయితే రేషన్ కార్డు లేదు సార్ మాకు.
ఓకే,
అలాగా అగ్రికల్చర్
మరి రేషన్ కార్డు గురించి మీరు అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ని కానీ బ్యాంకులను కానీ కలెక్టర్ కానీ ఏమన్నా అడిగిలా?
అవును సార్.
మీ దగ్గర ఖమ్మం అంటే మరి పొంగులేటే కదా, అడగపోయారు ఒకసారి.
మనకి ఆయనకి పోయే మనకి ధైర్యం లేదు కదండి, మేము రైతులు పేదోళ్ళం.
ధైర్యం దేనికి? ధైర్యం దేనికి? అడగాలన్నా, అది మీ హక్కు.
అవునన్న, మరి పత్తి వేసాను 10 ఎకరాలు, పెట్టుబడి సాయం లేదు, రైతు బంధు లేదు, ఏం లేదన్నా. వర్షాలు వచ్చి పత్తి అంత పోయింది, కలుపు పట్టి. ఏం చేయాలో అర్థం.